అందరు నమస్కారం. ముందుగా మోంతా తుఫాను బాధితులందరికీ నా ప్రగాఢ సానుభూతి. ఈరోజు కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, కొన్ని చోట్ల ఆస్తి నష్టం జరగడం, కొన్ని చోట్ల ఈరోజు పండించిన పంట ఈరోజు వర్షం పాలవడం, తుఫాను పాలవడం నిజంగా చాలా బాధాకరం. ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటుందని చెప్పి భరోసా ఇస్తున్నాం. ఈరోజు విపత్తు సమయంలో అయినా, డిజాస్టర్ మేనేజ్మెంట్లో అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మార్క్ అనేది ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. ఎందుకంటే గతంలో హుదూద్ తుఫాన్ టైంలో చూసాం, వైజాగ్ ప్రాంతాన్ని, అతలాకుతలమైన వైజాగ్ ప్రాంతాన్ని ఎలా కాపాడాడో. ఈరోజు మోంతా తుఫాను ముందుగానే పసిగట్టి పక్కా ప్రణాళికతో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా ప్రజల్ని అందరినీ కూడా ఈరోజు పునరావాస కేంద్రాలకు పంపించి, ఆ పునరావాస కేంద్రాలకు కావాల్సిన అన్ని వసతులు కల్పించి ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడడం అనేది నిజంగా చాలా ఆదర్శప్రాయం. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇలాగే హోమ్ మినిస్టరు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు, మా కూటమి కార్యకర్తలందరూ నాయకులు చేసిన పని నిజంగా చాలా గర్వంగా చెప్పుకుంటాం. ఏదైనా ఒక విపత్తు వచ్చినా, ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ చేయాలన్నా, లేకపోతే ఒక రియల్ టైం గవర్నెన్స్ రన్ చేయాలన్నా కూడా అది ఒక కేవలం కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యం అని చెప్పి మరొక్కసారి ప్రూవ్ అయింది ఈరోజు. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ రియల్ టైం గవర్నెన్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రభుత్వం చేస్తున్న ఈ విపత్తు డిజాస్టర్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, దాన్ని చూసి వైసీపీ నాయకులు చేస్తున్న రాద్ధాంతము, లేకపోతే వైసీపీ నాయకులు చేస్తున్న అతి చూస్తామంటే నిజంగా వీళ్ళకి మన్ మైండ్ పనిచేస్తుందా లేదా అని అర్థం కాలేదు. ప్రతిదీ రాజకీయం, వాళ్ళకి చేత కాదు, చేసే వాళ్ళని చూసి ఓర్చుకోలేరు. అది వైఎస్ఆర్సీపీ పంత అన్నట్టు తయారైపోయింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న అతి ఎట్లుందంటే, డిజాస్టర్ మేనేజ్మెంట్లో అలాగే విపత్తు సమయంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న పనిని చూసి ఓర్చుకోలేక వాళ్ళు దిగజారి మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి చూసారా, నిజంగా వాళ్ళ దరిద్రమైన రాజకీయాలకు నిదర్శనం అది. ఈరోజు చదువుకున్న మూర్ఖులు కూడా కొంతమంది దేశ విదేశాల్లో కూర్చొని వాళ్ళు చేస్తున్న అతి ఎట్లుందంటే, వాళ్ళు చేసిన అతి చూసే ఆల్రెడీ పదకొండు సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అతితో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసుకున్న అతి చాలా తక్కువ. అది ఆలోచించుకోవాలి మీరు ఫస్ట్. ఇక్కడ ఎవరు షో చేయట్లేదు, ఎవరు అతి చేయట్లేదు. కేవలం ప్రజల్ని ఈరోజు జాగ్రత్తగా ఉండాలా, ప్రజల్ని అప్రమత్తం చేయాలా. కూటమి ఈరోజు విపత్తు సమయంలో తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ కూడా క్షేమంగా బయట తీసుకొచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతోనే real time governance, continuous monitoring పెట్టుకొని twenty four by seven two days ఒక సెక్రటరీలో కూర్చొని చీఫ్ మినిస్టర్, మినిస్టర్ స్థాయి వ్యక్తులు చేసిన మానిటరింగ్ వల్లనే ఈరోజు విపత్తు నుంచి బయటపడగలమని చెప్పి ఒక్కసారి కళాఖండిగా చెప్తున్నాం మేము. కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అతి ఎట్లుంటుందంటే, వీళ్ళు చేసిన అతి వాళ్ళకి కనపడదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేసినప్పుడు అతి చూసాం, అలాగే కోడికత్తి డ్రామా అప్పుడు ఆయన చేసిన అతి చూసినాం, బాబాయ్ మర్డర్ కేసులో ఆయన చేసిన జగన్ నాటకం చూసాం, అలాగే జ వైఎస్ఆర్సీపీ నాయకులు ఫేక్ ప్రాపగాండాలతో చేసే అతి కూడా రోజు చూస్తున్నాం. వీళ్ళ అతి చూసి చూసే ఈరోజు ప్రజలందరూ ఆల్రెడీ బుద్ధి చెప్పారు, పదకొండు సీట్లకే పరిమితం చేశారు. అయినా కూడా వీళ్ళ అతి తగ్గలే. వీళ్ళ అతి ఎట్లా తయారైపోయిందంటే రోజు రోజుకి కూటమి ప్రభుత్వం చేసే ప్రతిదీ ఏదో ఒకటి చేసి చూపించాలా, భూతద్దంలో పెట్టి చూపించాలంటే తయారైపోయింది. ఖచ్చితంగా మీ అతి తగ్గించుకోకపోతే రాబోయే రోజుల్లో ఆ పదకొండు సీట్లు కాస్త ఒక్క సీటుకు వస్తాయని అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు అతి చేయబట్టే ఈరోజు ప్రజలు మిమ్మల్ని తిరస్కరించినారు. మీరు అతి చేయబట్టే ఈరోజు ప్రజలందరూ మిమ్మల్ని తరిమి కొట్టినారు. అది గుర్తుపెట్టుకోవాలా. ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ ఏంటంటే, అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న ఈరోజు కార్యకర్తలు కానీ అడుగుతున్నా, మీ ఇంట్లో ఇలాంటి ప్రళయం వచ్చి, మీ ఇంట్లో ఇలాంటి ఇబ్బందులు వస్తే, మీ ఇంట్లో పంట కొట్టుకుపోతే, మీ ఇంట్లో ఈరోజు ప్రజలకు ఇబ్బందులు ఉంటే, మీ ఇంట్లో ఈరోజు ఈరోజు విపత్తు లేకపోతే ఈ తుఫాను వల్ల మీ ఇల్లు వాటర్లో ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. ప్రభుత్వం సహాయం చేయకపోతే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. మీరు ఈరోజు విపత్తులో ఉండి లేకపోతే తీర ప్రాంతంలో నివసిస్తూ ఉండి చేపలు పట్టుకునే వాళ్ళు లేకపోతే ఇంకోరు ఇంకోరు అయ్యి మీకు ఈరోజు ప్రళయం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకోకపోతే, కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పని మీకు అందకపోతే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు బయట మా కూర్చొని మాట్లాడడం చాలా తేలిక. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు తెలుస్తుంది ఆ నొప్పి ఏందో, ఇబ్బందులు పడుతున్న ప్రజలకు తెలుస్తుంది కూటమి ప్రభుత్వం చేస్తున్న సాయం ఏందో, ఇబ్బందులు ఉన్న ప్రజలకు తెలుస్తుంది, అక్కడ ఉన్న తీర ప్రాంతంలో ఉన్న జాలర్లకు తెలుస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంత భరోసా ఇచ్చిందో. సో ఖచ్చితంగా దయచేసి ఇప్పటికైనా మీ అతి తగ్గించుకోండి. అతి తగ్గించుకోకుండా ఇట్లాంటి అతి మాటలే మాట్లాడతా ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ పోయారంటే మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీ పార్టీ భూస్థాపితం ఆల్రెడీ అయిపోయింది, బయటకు వచ్చే పరిస్థితి కూడా ఉండదు, ఆలోచించుకోవాలా. సో ఖచ్చితంగా ప్రతిసారి చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, మీ అతి తగ్గించుకొని కావాల్సిన పనులు చేయండి. ప్రజలకు ఏదైనా వీలైతే మంచి చేయండి, కూటమి ప్రభుత్వం చేస్తున్న పనుల్లో సాయం చేయండి. లేకపోయినా మీ దరిద్రమైన రాజకీయాలు చేస్తాం, ప్రతిదీ కుట్ర చేస్తాం, ప్రతిదీ అతి చేసి ఇట్లా సో చేస్తామంటే ఇంకా మీ కర్మకే వదిలేస్తున్నాం. Thank you.